హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాశి క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పురాణ ప్రవచనం ప్రకారం అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాశి, కాంచీపురం, ఉజ్జయిని మరియు ద్వారక అనునవి సప్తముక్తి క్షేత్రములు. ఈ పవిత్ర క్షేత్రాలలో వారణాశి నాలుగవ క్షేత్రం. కైలాస పర్వతం తరువాత శివునికి కాశీ క్షేత్రం ప్రీతి పాత్రమైనది. ముక్కోటి దేవతలు వివిధ రూపాల్లో నివసించు క్షేత్రం వారణాశి. ముక్కోటి దేవతలు వివిధ రూపాల్లో నివసించు క్షేత్రం వారణాశి. మానస సరోవరం, కైలాస పర్వతం దర్శించడానికి శారీరక మరియు ఆర్థిక స్తోమత అవసరం. శివునికి ప్రీతికరమైన నివాసం వారణాశి లేదా కాశీనందు విశ్వనాథుని దర్శించడానికి అనేక ప్రయాణ సాధనాలు కలిగి సులువుగా చేరుకోవడానికి వెసులుబాటు ఉన్నది. వక్షేత్రములు అరవై నాలుగు నందు పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా వివిధ రూపాలతో ఖ్యాతిగాంచినవి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో తొమ్మిదో జ్యోతిర్లింగం వారణాశిలో విశ్వనాథ్ జ్యోతిర్లింగం అర్చించిన ధనస్సు రాశికి చెందిన స్త్రీ పురుషుల దోషములు తొలగునని చెప్పబడినది. వారణాశి, బెనారస్ అని పిలువబడు కాశీ పురాతన నగరం మరియు శివుడు నివాస స్థలంగా చేసుకున్న పుణ్యక్షేత్రమని భావిస్తారు. అవిముక్తక, ఆనందకానన, మహాశ్మశాన, సురంధన, బ్రహ్మవర్ధ, సుదర్శన మరియు రమ్య అనుపేర్లతో కాశీ పిలువబడింది. పూర్వం ఈ నగరాన్ని కాశీ లేదా శివనగరి అని పిలిచేవారని ఋగ్వేదంలో పేర్కొనబడింది. వారణాశి శాశ్వత నివాసమైన కైలాసపర్వతం తరువాత శివునికి ఇష్టమైన క్షేత్రంగా భావిస్తారు. మహాభారతం నందు కురుక్షేత్ర సంగ్రామంలో తాము చేసిన సోదరహత్య మరియు గురు బ్రాహ్మణ హత్య పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోడానికి పాండవులు శివుడిని వెతుకుతూ కాశీకి వెళ్లారని చెప్పబడింది. గంగానది హరిద్వార్ నుండి దక్షిణంగా ప్రయాణించి కాశీ చేరిన పిమ్మట కాశీ నుండి ఉత్తరంగా ప్రయాణిస్తుంది. వారణాసి నందున్న ఎనభై ఒకటి స్నానఘట్టాలలో మణికర్ణిక, దశాశ్వమేధ మరియు కేదారేశ్వర్ స్నాన ఘట్టములు ప్రముఖమైనవి. వారణాసినందు మరణించిన వారికి శివుడు చెవిలో తారకమంత్రం చెప్పి ముక్తినిస్తాడని చెప్పబడింది. అందువలననే భక్తులు తమ వృద్ధాప్యంలో వారణాసిలో నివసించి ముక్తి పొందాలని ఆశిస్తారు. వారణాసిలో అలా నివసించడానికి అన్ని వసతులు సౌకర్యాలతో వృద్ధాశ్రమాలు ఉన్నాయి. వారణాసి నగరంలోని అసంఖ్యాక ఆలయాలలో జ్యోతిర్లింగమైన కాశీ విశ్వనాథ ఆలయం, అన్నపూర్ణ, విశాలాక్షి, డూండి వినాయక్, సంకట్ మోచన్ హనుమాన్ ఆలయం మరియు నవదుర్గ ఆలయాలు ప్రసిద్ధి చెందినవి. బనారస్ హిందూ యూనివర్సిటీ క్యాంపస్లో తులసి మానస్ మరియు విశ్వనాథ దేవాలయం అనే ఆలయాలు ఉన్నాయి. వరుణ మరియు అసి నదుల పేర్ల కలయికతో కాశీకి వారణాశి అనే పేరు వచ్చింది. వారణాసినందు మూడువేల దేవాలయాలు మరియు ఎనభై ఒకటి స్నాన ఘట్టాలున్నాయి. మణికర్ణిక ఘాట్, అస్సీ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్, దశాశ్వమేధ ఘాట్ మరియు పంచగంగా ఘాట్లు భక్తులు పితృదేవతల ఆరాధనకు తరచుగా దర్శించు ముఖ్యమైన స్నానఘట్టాలు. మణికర్ణిక మరియు హరిశ్చంద్ర ఘాట్లందు హిందువులు శవదహనం మరియు పిండ ప్రధాన కార్యక్రమములు చేస్తారు.
వారణాశిలో ఆలయాలు మరియు దర్శనీయ స్థలాల వివరాలతో పాటు వసతి మరియు భోజన సౌకర్యాలు గురించి పూర్తి సమాచారం సంపూర్ణ తీర్థయాత్రలో భాగమైన కాశీయాత్రలో వివరంగా ఇవ్వబడ్డాయి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.